హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన నువ్వు నాకు సొంతం రచించిన వారు లీలా గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. దామోదర్ వచ్చి ఆ రిషి గారిని వేసే అని చెప్పి ఫోన్ కాల్ కట్ చేశాడు. మళ్ళీ ఏం తెలియని వాడిలా అక్కడి నుంచి మళ్ళీ అందరి దగ్గరికి వెళ్ళిపోయాడు. శ్రీ వెళ్ళి దామోదర్ భుజం మీద చేయి వేసి, ఏంటి మావయ్య ఇక్కడ ఆద్యకి పెళ్లి చూపులు పెట్టుకుని ఎక్కడికి వెళ్ళారు అని అడిగాడు నవ్వుతూ. దామోదర్, అది అది నేను ఎక్కడికి వెళ్తాను శ్రీ, కంపెనీ నుంచి కాల్ వస్తే అటెండ్ చేయడానికి వెళ్ళాను అంతే అని చెప్పాడు బెరుకుగా. శ్రీ, అవునా, సరే మావయ్య రండి అని చెప్పి పెళ్లి కొడుకు ఫాదర్ని చూసి చిన్నగా కన్ను కొట్టాడు. పెళ్లి కొడుకు తండ్రి దామోదర్ గారు, మాకు మీ సంబంధం అన్ని విధాలుగా ఇష్టమే కాబట్టి ఇప్పుడే ఎంగేజ్మెంట్ చేసేద్దాం పిల్లలకి అని చెప్పాడు నవ్వుతూ. రిషి కల్పించుకొని, నాన్న అమ్మ లేకుండా ఎలా అని అడిగాడు చిన్నగా. దామోదర్, నాకు తెలుసు రిషి ఏది చేయాలో అని చెప్పాడు కోపంగా చూస్తూ. రిషి ఇంకేం చేయలేక సైలెంట్ అయిపోయాడు. శ్రీ, సరే కానివ్వండి అని చెప్పాడు నవ్వుతూ. ఆద్య విక్కీ వైపే చూస్తుంది, ఇప్పటికైనా నిజం చెప్తాడన్న ఆశతో. విక్కీ కూడా సైలెంట్గా ఉన్నాడు ఏం చేయలేక. పంతులు గారిని పిలిపించి అరగంటలో ఎంగేజ్మెంట్ చేసేశారు ఆద్యకి ఆ అబ్బాయితో. ఈ హడావిడి ఇలా ఉంటే అప్పుడే అక్కడికి వచ్చాడు అంకిత్ రోహితతో కలిసి. అంకిత్ ల్యాండ్లో నుంచి వెళ్ళి కిటికీ దగ్గర నుంచి రిషి తలని ఏం చేసి ఉంచాడు. రోహిత, అంకిత్ షూట్ చేయి, నేను వెళ్ళి నేను చేయాల్సిన పనులు చేస్తాను అని చెప్పి అక్కడి నుంచి ఇంకొక వైపు వెళ్ళి ఒక బ్యాగ్ ఓపెన్ చేసింది. అందులో నుంచి ఒక 3 పాములను తీసి ఇంకొక కిటికీ వైపు నుంచి లోపలికి వదిలింది. ఇక అక్కడ లక్కీతో కలిసి బయటికి వచ్చారు రాధా గారు. రాధా, లక్కీ ఇంత పొద్దున్నే విక్కీ ఎక్కడికి వెళ్ళాడు అని అడిగారు డౌట్గా. లక్కీ, తెలీదమ్మా నాకు కూడా చెప్పలేదు అని చెప్పింది దిగులుగా. రాధ, అవునా సరేరా, ఒకసారి నేత్రకి కాల్ చేయి, చాలా రోజులైంది తనతో మాట్లాడి అని చెప్పారు నార్మల్గా. లక్కీ, అమ్మా ఇంకా శ్రీ సార్ ఇంట్లోనే ఉంటారు, మనం ఈ టైంలో చేస్తే అంత బాగోదు కదా, తర్వాత చేస్తానులే అని చెప్పింది చిన్నగా. రాధ సరే అయితే అని చెప్పి మీరా గారి దగ్గరికి వెళ్ళారు. ఇక అంజు దగ్గరికి వెళ్తే ఒక పెద్ద మ్యాన్షన్. అంజు అంజు అని అరుస్తున్నాడు రాకేష్ హాల్లో నుంచి. అంజు, అబ్బబ్బా మీ తండ్రి కొడుకులతో చస్తున్నాను దేవుడా అని తల కొట్టుకుని తన కొడుకు అభిని పక్కకు దించింది అంజు. రాకేష్, అంజు నాకెందుకో నేత్రను చూడాలనిపిస్తుందిరా, ఎందుకో తెలియదు, నేత్ర ఏదో ప్రమాదంలో పడుతుంది అని నా సెన్స్కి తెలుస్తుంది, నేను వెంటనే నేత్ర దగ్గరికి వెళ్తాను, నువ్వు అభి జాగ్రత్తగా ఉండండి అని చెప్పి పరుగు పరుగున అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాడు.
అంజు, ఇప్పుడు ఎందుకు ఇంత కంగారు పడుతున్నాడు రాకేష్? దేవుడా, నేత్రకి ఏం హాని జరగకుండా చూడు స్వామి. ఇప్పుడిప్పుడే తన జీవితంలో సంతోషాలు వస్తున్నాయి, మళ్ళీ వాటిని దూరం చేయకు తండ్రి అని మనసులోనే దేవుడిని వేడుకుంటుంది అంజు. ఇక నేత్ర వాళ్ళ ఇంటికి వస్తే పంతులు గారు వచ్చి ఎంగేజ్మెంట్ చేసేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అంకిత్ తన గన్ని రిషి తలకి ఏం చేశాడు బాబు, గన్ ట్రిగ్గర్ నొక్కి షూట్ చేశాడు. విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో శ్రీ రిషిని పక్కకు లాగి సేవ్ చేశాడు. ఆ బుల్లెట్ వెళ్ళి నేత్ర శ్రీల పెళ్లి ఫోటోకి తగిలి ఆ ఫోటో కింద పడిపోయింది. దామోదర్, ఛీ, ఈ అంకిత్ గాడికి ఒక్క పని కూడా చేత కాదు వెధవ అని తిట్టుకుంటూ ఉన్నాడు. నేత్ర శ్రీ సైడ్కి వెళ్ళి నిల్చుంది. సరిగ్గా అప్పుడే ఎందుకైనా మంచిదని రాకేష్ తనతో పాటు తెచ్చుకున్న బాడీగార్డ్స్తో వచ్చాడు అక్కడికి. వాళ్ళు అంకిత్ని పట్టుకోగా లోపలికి వెళ్ళాడు రాకేష్. నేత్ర నిల్చున్న పక్కనే ఒక పాము పడగ విప్పి నిల్చుంది. రాకేష్ ఒక్క సెకండ్ షాక్ అయ్యి నేత్ర అని అరిచాడు గట్టిగా. నేత్ర వెనక్కి తిరిగి చూడగానే రాకేష్ కనిపించాడు. ఈలోపు ఆ పాము నేత్రని కాటు వేసింది. నేత్ర అమ్మా అంటూ కింద పడిపోయింది. శ్రీ వెంటనే ఆ పామును చూసి నేత్ర నేత్ర అని అరుస్తున్నాడు. నేత్రకి పాము కాటు వేసిన ప్లేస్ మొత్తంలో బ్లాక్గా అయిపోతుంది. నోట్లో నుంచి నురగ కారుతూ ఉంది. వెంటనే అలర్ట్ అయిన రాకేష్ విక్కీలు కారు కోసం బయటికి వెళ్ళారు. శ్రీ నేత్రని ఎత్తుకొని బయటికి వెళ్ళాడు. శ్రీతో పాటే బయటికి వెళ్ళారు రిషి, సుధా గారు అండ్ ఆద్య. కార్లో కూర్చోగానే తనకి ఫస్ట్ ఎయిడ్ చేయడం స్టార్ట్ చేశారు సుధా గారు. శ్రీ డ్రైవింగ్ చేస్తూ నేత్రని చూస్తూ ఉన్నాడు. తనకిప్పుడు చాలా కోపంగా ఉంది అంకిత్ అండ్ రోహిత దామోదర్ మీద. శ్రీ, దామోదర్, నాన్న, అన్నయ్య, మావయ్య, మైథిలి అందరి చావుకి నువ్వే కారణమని నాకు తెలుసు. ఇప్పుడు నా నేత్రకి ఏమైనా జరిగితే మాత్రం నాలోని రాక్షసుణ్ణి చూస్తావు అని అనుకున్నాడు మనసులో. ఇక అక్కడ మీరా గారి దగ్గరికి వెళ్ళారు రాధా గారు అండ్ లక్కీ కలిసి. మీరా గారు రాధా గారు మాట్లాడుకుంటున్న టైంలోనే గోడకు తగిలించి ఉన్న నేత్ర ఫోటో కింద పడి ఫ్రేమ్ మొత్తం పగిలిపోయింది. అది చూసిన మీరా గారు రాధా గారు ఒక్కసారిగా షాక్ అయ్యారు నేత్ర గురించి. హాస్పిటల్కి ఎంత ఫాస్ట్గా డ్రైవ్ చేశాడో శ్రీకే తెలీదు. గంట జర్నీని 20 నిమిషాలలో చేరిపోయాడు. అంత ఫాస్ట్గా తీసుకువెళ్ళాడు. కార్ ఆపి ఫాస్ట్గా వెళ్ళి నేత్రని ఎత్తుకుని లోపలికి వెళ్ళాడు. ముందే రాకేష్ చెప్పడంతో మొత్తం సిద్ధం చేశారు డాక్టర్స్. నేత్రని ఐసీయూలోకి తీసుకుని వెళ్ళి ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. వీళ్ళ వెనుక కారులో రాకేష్, ఆద్య, దామోదర్, రిషి వచ్చారు. డాక్టర్ ట్రీట్ చేసి బయటకు వచ్చాడు. శ్రీ వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి తను ఇప్పుడు సేఫ్గానే ఉంది కదా అని అడిగాడు ఆశగా.
డాక్టర్, మేము పాయిజన్ బయటికి తీసేసాం, కానీ తన కండిషన్ చెప్పలేం. తను స్పృహలోకి వస్తే మీ అదృష్టం, లేకపోతే మేమేం చేయలేం అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. దామోదర్కి మనసులో పట్టలేని సంతోషం ఉన్నా బయటకి కనిపించకుండా అతి కష్టం మీద కంట్రోల్ చేసుకుంటున్నాడు. శ్రీ కోపంగా దామోదర్ వైపు చూస్తూ వెళ్ళి ఆయన కాలర్ పట్టుకొని, నా నేత్రకేమైనా జరిగితే మాత్రం నేను ఎందుకు బ్రతికున్నాను రా దేవుడా అని అనుకుంటావు అని చెప్పాడు కోపంగా. సుధా, శ్రీ నీకేమైనా పిచ్చా? అతను మీ మామయ్య, నేత్రకి తనతో సంబంధం ఏంటి? నీ కోపాన్ని అదుపులో పెట్టుకో అని చెప్పారు అంతే కోపంగా. శ్రీ, అమ్మా నీకు తెలీదు, నువ్వు ఊరుకో అని చెప్పాడు తన కోపాన్ని అదుపు చేసుకునే ప్రయత్నం చేస్తూ. సుధా, ఏం తెలీదురా నాకు, చెప్పు, నాకు తెలియంది నీకు తెలిసింది అని అడిగారు బింకంగా. శ్రీ, నీకు తెలియని విషయాలు చాలా ఉన్నాయమ్మా, కానీ అది చెప్పడానికి ఇది టైం అండ్ ప్లేస్ కాదు అంతే అని చెప్పాడు గట్టిగా అరుస్తూ. రాకేష్ కల్పించుకొని, ఆంటీ ఏమైనా ఉంటే తర్వాత చూసుకుందాం, మీరు కామ్ అవ్వండి అని నచ్చ చెప్పే ప్రయత్నం చేశాడు. శ్రీ రాకేష్ని విక్కీని చూస్తూ, అంకిత్ని రోహిత్ని పట్టుకున్నారు కదా, ఈ దామోదర్ని కూడా పట్టుకోండి, ఎక్కడికి పారిపోవడానికి వీల్లేదు అని అరిచి చెప్పి నేత్ర ఉన్న రూమ్ వైపు వెళ్ళాడు. నేత్ర అలా బెడ్ మీద పడుకొని ఉంది స్పృహ లేకుండా. ఇక అక్కడ మీరా, రాధా అసలు ఏం జరుగుతుంది, నా నేత్రకి మళ్ళీ ఏం కష్టం వస్తుంది అని ఏడుస్తూ చెప్పారు రాధా గారికి. రాధా, ఏం కాదు మీరా, నువ్వేం బాధపడకు, నేను ఇప్పుడే నేత్రకి కాల్ చేస్తాను అని చెప్పి నేత్రకి కాల్ చేశారు. రింగ్ అవుతుంది కానీ ఎవ్వరూ లిఫ్ట్ చేయడం లేదు. శ్రీకి కాల్ చేశారు, శ్రీ కూడా లిఫ్ట్ చేయడం లేదు. లాస్ట్కి ఆద్యకి కాల్ చేశారు. ఆద్య లిఫ్ట్ చేసి, హలో ఆంటీ ఎందుకు కాల్ చేశారు అని అడిగింది బేలగా. రాధా, ఆద్య ఒకసారి నేత్రకి ఫోన్ ఇవ్వవా అని అడిగారు చిన్నగా. నేత్ర అక్కక ఆద్య, నేత్ర అక్కని హాస్పిటల్లో జాయిన్ చేశాం, అక్కని పాము కాటు వేసింది అని చెప్పింది ఏడుస్తూ. రాధా గారు ఒక్కసారిగా షాక్ అయ్యారు. కానీ బయటకు చెప్పకుండా, సరేరా విక్కీ అక్కడున్నాడా అని అడిగారు వీలైనంత నార్మల్గా. ఆద్య ఆ ఆంటీ అని చెప్పి ఫోన్ కాల్ కట్ చేసింది. రాధా గారు లక్కీకి మెల్లగా విషయం చెప్పి మీరా గారితో, మీరా ఇప్పుడే ఆద్యకి కాల్ చేశాను, నేత్ర శ్రీ కలిసి ఎక్కడికో వెళ్ళారంట, ఏదో బిజినెస్ ఫంక్షన్ ఉంది అని, వాళ్ళు ఒక 2 డేస్లో వచ్చేస్తారంట, వాళ్ళు వెళ్ళింది ఐలాండ్ కాబట్టి ఫోన్ సిగ్నల్ ఉండదంట, సరేనా నేను చిన్న పని మీద బయటకు వెళ్ళాలి, లక్కీ ఇక్కడే ఉంటుంది అని చెప్పి ప్రేమ్తో బయటకు వెళ్ళిపోయారు. ఒక 6 గంటల తర్వాత మెల్లగా స్పృహలోకి వచ్చింది నేత్ర. డాక్టర్ తనని చెక్ చేసి ఇప్పుడు తను అవుట్ ఆఫ్ డేంజర్ అని చెప్పారు. అది విన్న శ్రీకి చాలా హ్యాపీగా అనిపించింది. శ్రీ, డాక్టర్ నేను వెళ్ళి నా నేత్రని చూడొచ్చా అని అడిగారు ఆశగా. డాక్టర్, ఆ తప్పకుండా, కానీ ఒక్కరే వెళ్ళండి, ఒకేసారి అందరూ వెళ్ళొద్దు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. శ్రీ ఫాస్ట్గా లోపలికి వెళ్ళి చూశాడు. నేత్ర కళ్ళు తెరిచి శ్రీని చూస్తూ ఉంది. శ్రీ కోపంగా చూస్తూ, ఎందుకే పాము చేత కరిపించుకున్నావు అని అడిగాడు సీరియస్గా.
నేత్ర నేనేం కావాలని చేయలేదు, అదే వచ్చి కరిచింది అని చెప్పింది చిన్న పిల్లల. శ్రీ నేత్ర దగ్గరకు వచ్చి ఇప్పుడు చెప్పు అని చెప్పాడు తన కళ్ళలోకి సూటిగా చూస్తూ. నేత్ర ఓయ్ ఏంటి భయపెడుతున్నావా, మా ఆయనకు చెప్తాను అని చెప్పింది చిన్నగా. శ్రీ ఆహా అవునా, ఏం చెప్తావు చెప్పు అని అడిగాడు ఇంకా మీద మీద కొలుతూ. నేత్ర గబుక్కున శ్రీని తన మీదకి లాక్కొని శ్రీ పెదాలను అందుకుంది. శ్రీ ఆ ముద్దుని ఇంకా టైట్గా చేస్తూ నేత్ర పెదాలను పూర్తిగా ఆక్రమించుకున్నాడు. కొంతసేపటికి నేత్ర శ్రీని దూరం తోసేసి అసలు చిన్న ఛాన్స్ దొరికినా ఇంకా చెలరేగిపోతావు కదా ఇడియట్ అని కసిరింది ముద్దుగా. శ్రీ నేత్రను చూసి కన్ను కొట్టాడు. నేత్ర శ్రీని చూస్తూ శ్రీ నాకు కొన్ని నిజాలు తెలియాలి, అవి నాకు నువ్వు మాత్రమే చెప్పగలవు, నాకు చెప్పు అని అడిగింది క్యూట్గా. శ్రీ చెప్పురా ఏం కావాలి అని అడిగాడు నవ్వుతూ. నేత్ర ఆద్యకి ఈ పెళ్ళి ఇష్టం లేదు, తను విక్కీని లవ్ చేస్తుంది, నాకు తెలుసు వాడు కూడా ఆద్యని లవ్ చేస్తున్నాడు అని, కానీ వాడది ఎందుకు చెప్పడం లేదో నాకు తెలియడం లేదు. ప్లీజ్ శ్రీ, ఆద్యకి విక్కీ అంటే ప్రాణం రా, అది వాడితో కాకుండా ఇంకెవరితో ఉండలేదు, దానికి ఆ ఊహ కూడా నచ్చడం లేదు శ్రీ, ప్లీజ్ అని రిక్వెస్ట్ చేసింది పప్పి ఫేస్ పెట్టి. శ్రీ నేత్ర ఏడుపు చూడలేక తన ప్లాన్ మొత్తం చెప్పేశాడు. నేత్ర నువ్వు నిజంగా కేక Sri, love you, love you so much అని చెప్పి బుగ్గ మీద ముద్దులు పెట్టేసింది. శ్రీ సరే కానీ ఈ విషయం ఎవరికైనా చెప్పావని తెలిసిందో అప్పుడు చెప్తాను నీ పని అని బెదిరించాడు నేత్ర ముక్కు మీద కొరికి. నేత్ర ఎల్కేజీ పిల్లల నేను చెప్పాను అని చెప్పింది క్యూట్గా. శ్రీ నేత్రను చూసి జాగ్రత్త బంగారం, నేను చిన్న పని మీద వెళ్ళాలి అని చెప్పి నేత్ర నుదుటిన చిన్న ముద్దు పెట్టి అక్కడి నుంచి బయటకు వచ్చి విక్కీ నాతో పాటు రా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. విక్కీ ఏమో శ్రీని అనుసరించి వెళ్ళిపోతే సుధా గారు, రాధా గారు అండ్ ఆద్య వెళ్ళారు నేత్ర దగ్గరికి. శ్రీ కొంతమంది పాములు పట్టే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని తన సెక్యూరిటీతో ఇంటికి పంపించి ఇంకేమైనా పాములుంటే వాటిని పట్టుకోమని చెప్పి విక్కీతో పాటు వెళ్ళాడు శ్రీ. హైవేకి దగ్గరలో ఉన్న ఒక చిన్న పెంకుటిల్లు లోపల కట్లు కట్టేసి ఉన్న అంకిత్ అండ్ రోహిత కనిపించారు. శ్రీ విక్కీ దగ్గరికి వెళ్ళి రే విక్కీ, మెయిన్ విలన్ ఎక్కడా ఉన్నాడ్రా, I want to see him అన్నాడు చుట్టూ వెతుకుతూ. విక్కీ లోపల ఉన్నాడు సార్ అని చెప్పి ఒక రూమ్ వైపు చూపించాడు. శ్రీ విక్కీని అక్కడే ఉండమని సైగ చేసి ఆ రూమ్ వైపు నడిచాడు. లోపల చేతులకి కాళ్ళకి కట్లు కట్టేసి ఉన్న దామోదర్ కనిపించగానే ఫుల్గా కోపం వచ్చేసింది శ్రీకి. శ్రీ కోపంగా లోపలికి వెళ్ళి నీకు అసలు ఏం అన్యాయం చేశాడు అని నా అన్నని నాన్నని చంపేశావు, నేను ఎప్పుడు పెద్దనాన్న అంటూ ప్రేమగా పిలిచేది కదరా మైథిలి, అసలు దాన్ని చంపాలని ఎలా అనిపించిందిరా నీకు చెప్పు అని చెప్పి ముఖం మీద పంచులు ఇస్తున్నాడు బాబు. దామోదర్ నోరు విప్పకపోయేసరికి ఇంకా కోపం వచ్చేసింది శ్రీకి.
కుక్కను కొట్టినట్టు కొడుతున్నాడు దామోదర్ని. దామోదర్ అరుపులతో కేకలతో ఆ ఇల్లు మొత్తం మారుమ్రోగిపోతుంది. బయటున్న అంకిత్కి రోహితకి దామోదర్ అరుపులు విని వెన్నులో భయం మొదలైంది. అంకిత్ విక్కీతో, వికాస్ ప్లీజ్ నన్ను ఇక్కడ నుంచి సేవ్ చెయ్యి, నీకు ఎంత కావాలంటే అంత డబ్బు ఇస్తాను, ప్లీజ్ విక్కీ నన్ను సేవ్ చెయ్యి అని అడిగాడు భయంగా. విక్కీ, ఈ భయం శ్రీ సార్తో పెట్టుకోక ముందుండాలి, ఇప్పుడు భయం అంటే ఎలా అని చెప్పాడు నవ్వుతూ. శ్రీ దామోదర్ని కొట్టుకుంటూ కొట్టుకుంటూ బయటున్న అంకిత్ దగ్గరికి తీసుకొచ్చాడు. శ్రీ అంకిత్ని చూస్తూ, రే అంకిత్, నీకొక బంపర్ ఆఫర్ రా, అసలు ఆ రోజు ఏం జరిగిందో నువ్వు చెప్తే నేను నిన్ను వదిలేస్తాను అని చెప్పాడు నవ్వుతూ. దామోదర్ చెప్పొద్దు అని సైగ చేసినా కూడా అంకిత్ వాడిని పట్టించుకోకుండా చెప్పడం స్టార్ట్ చేశాడు. లక్కీకి చాలా టెన్షన్గా ఉంది నేత్ర గురించి. ప్రేమ్కి ట్రై చేసినా కూడా అవ్వకపోవడంతో రిషికి కాల్ చేసింది. రిషి లక్కీ అని పిలిచాడు మెల్లగా. లక్కీ, రిషి ఇప్పుడు నేత్రకి ఎలా ఉంది, తన సేఫ్ కదా అని అడిగింది ఆశగా. రిషి, ఆ లక్కీ తను ఇప్పుడు సేఫ్, మీరు రండి, పెద్దమ్మ కూడా చూడాలని ఉంటుంది కదా, నేను వస్తాను మీ దగ్గరికి అని చెప్పి కాల్ కట్ చేసి మీరా గారింటికి స్టార్ట్ అయ్యాడు రిషి. లక్కీ ఈలోపు మీరా గారితో విషయం మొత్తం చెప్పి ఇప్పుడు నేత్ర సేఫ్గా ఉంది అని కూడా చెప్పింది. మీరా గారు ముందు భయపడినా ఇప్పుడు నేత్ర సేఫ్గా ఉంది అని తెలిసాక కాస్త కూల్ అయ్యారు. రిషి వచ్చి లక్కీని మీరా గారిని తీసుకుని హాస్పిటల్కి స్టార్ట్ అయ్యాడు. అంకిత్ జరిగింది శ్రీకి చెప్పడం స్టార్ట్ చేశాడు. అంకిత్ రిలాక్స్గా ఇంట్లో కూర్చొని మైథిలి చావు, రామ్ బాధని తలుచుకుంటూ ఎంజాయ్ చేస్తున్నాడు. ఇంతలో అక్కడికి వచ్చాడు ఒక వ్యక్తి, అదే దామోదర్. దామోదర్, అసలు నీకు చెప్పిందేంటి, నువ్వు చేస్తుందేంటి అని అడిగాడు కోపంగా. అంకిత్, మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికి, అయినా నేనేం చేశాను అని అడిగాడు రెక్లెస్గా. దామోదర్, నువ్వు మర్చిపోతున్నావు, నువ్వు ఈ స్థాయికి రావడానికి కారణం నేను, అది మర్చిపోయి ప్రవర్తిస్తున్నావు అని చెప్పారు కోపంగా. అంకిత్, నిజమే కానీ రామ్ నా శత్రువు, ఆ మైథిలిని నేను ప్రేమిస్తే అది ఆ రామ్ గాడిని లవ్ చేసింది, నాకు ఆ రోజు నుంచి దాన్ని చంపేయాలని ఉంది, కానీ ఇలా చేస్తుందని అనుకోలేదు అని చెప్పాడు అసహనంగా. దామోదర్ ఏదో చెప్పేలోపు అక్కడికి వచ్చారు రామ్ అండ్ ప్రతాప్ గారు. రామ్ ప్రతాప్ గారు అక్కడున్న దామోదర్ని చూసి షాక్ అయ్యారు. దామోదర్ కూడా అక్కడికి వచ్చిన రామ్ అండ్ ప్రతాప్ గారిని చూసి ఒక్కసారిగా షాక్ అయ్యారు. ప్రతాప్, నమ్మక ద్రోహి, ఇన్నాళ్ళు నువ్వు మంచివాడివనుకుని నేను గుడ్డిగా నమ్మిన పాపానికి నాకు సరిగ్గా బుద్ధి చెప్పావు కదరా, నీలాంటి చీడ పురుగులు కుటుంబాలకే నాశనం అని చెప్పారు కోపంగా.
దామోదర్, ప్రతాప్, నీకు నా గురించి పూర్తిగా తెలిసిపోయింది కదా, ఇక వదిలే దాని గురించి. నీ పేరు మీద ఉన్న ఆస్తి మొత్తం నీ చిన్న కొడుకు పేరు మీద కానీ పెద్ద కొడుకు పేరు మీద కానీ రాయి. వాళ్ళకి నా కూతుర్నిస్తాను, వాళ్ళు నీ కళ్ళ ముందే హాయిగా ఉంటారు. ఎలా ఉంది నా ప్లాన్ అని అడిగాడు నవ్వుతూ. రామ్, మావయ్య అసలు నువ్వు ఇంత నీచంగా ఎలా ఆలోచించగలుగుతున్నావు? ఆద్య తల్లితో నాకు కానీ శ్రీకి కానీ పెళ్ళి, ఛీ, అసలు ఆ ఆలోచన కూడా చాలా చండాలంగా ఉంది అని చెప్పాడు కోపంగా. ప్రతాప్, రే పెద్దోడా రారా, నాకు తెలుసు వీళ్ళ పని ఎలా పట్టాలో, అన్ని విషయాలు కోర్టులో చూసుకుందాం అని చెప్పి కోపంగా అక్కడి నుంచి రామ్ని తీసుకుని బయటకు వచ్చేశాడు. అప్పుడే తన క్యాంప్ పూర్తి చేసుకుని రిటర్న్ వస్తున్నారు నేత్ర వల్ల నాన్నగారు. ఒక కార్ లోయలోకి ఆనుకొని అందులోకి పడిపోయేలా ఉంది ఆ కార్. నేత్ర వాళ్ళ నాన్నగారు ఫాస్ట్గా వెళ్ళి ఆ కార్లో ఉన్న ప్రతాప్ గారిని అండ్ రామ్ని బయటికి తీసుకొచ్చారు. రామ్, చాలా చాలా thanks అండి మమ్మల్ని కాపాడినందుకు అని చెప్పాడు చిన్నగా. ప్రతాప్, రామ్ ముందు అర్జెంటుగా శ్రీకి కాల్ చేయి, తను వస్తేనే మనం బ్రతకగలం అని చెప్పారు చిన్నగా. అప్పటికే ఆయన తలలో నుంచి బ్లడ్ కారిపోతూ ఉంది. రామ్, వద్దు నాన్న, వాడిని ఇందులో ఇన్వాల్వ్ చేయడం నాకు ఇష్టం లేదు, అయినా మావయ్య ఇంతకు తెగిస్తారని నేను ఎప్పుడూ అనుకోలేదు అని చెప్పాడు చిన్నగా నొప్పితో. రామ్ నేత్ర వాళ్ళ నాన్నని చూసి, సార్ మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, లేకపోతే మీ ప్రాణాలకే ప్రమాదం అని చెప్పాడు. ఎక్కడ వాళ్ళ వల్ల అతనికి ఇబ్బంది కలుగుతుందో అని. నేత్ర వాళ్ళ నాన్నగారు రామ్ని పరీక్షగా చూసి, సార్ మీరు శ్రీరామ్ గారు కదా, నేను మీ కంపెనీలోనే ఉద్యోగం చేస్తున్నాను, కొన్ని వందల మంది కుటుంబాలకు జీవితాన్ని ఇస్తున్నారు, అలాంటిది మిమ్మల్ని ఇలాంటి పరిస్థితుల్లో వదిలేసి ఎలా వెళ్ళమంటారు సార్ అని అన్నారు బాధగా. రామ్, ప్లీజ్ వద్దు వెళ్ళిపోండి అని అరిచాడు గట్టిగా. అప్పుడే అక్కడికి వచ్చారు దామోదర్ అండ్ అంకిత్లు. దామోదర్, అంకిత్, ఇప్పుడు మనం చంపాల్సిన ప్రాణాలు 3 అని చెప్పి నేత్ర నాన్నగారిని చూస్తూ, ఏదో దారిన పోయినట్టు పోకుండా ఏదో పెద్ద పోటుగాల్లా వచ్చి నీ ప్రాణాలు పోగొట్టుకుంటున్నావు అని చెప్పి అంకిత్ వైపు చూశాడు. అంకిత్ ఒక కత్తి తీసి దామోదర్కి ఇచ్చాడు. దామోదర్ రామ్ని ప్రతాప్ గారిని చూస్తూ నేత్ర వాళ్ళ నాన్నగారి దగ్గరికి వెళ్ళి ఆయన కడుపులో పొడిచాడు. అమ్మా అని అరుస్తూ ఆయన కింద పడిపోయారు. రామ్, దామోదర్ నువ్వు చేస్తుంది తప్పు, పాపం ఆయన నిన్ను ఏం చేశాడని అలా చంపేశావు అని అడిగాడు బాధగా. దామోదర్, నా గురించి తెలిసిన ఏ ఒక్క మనిషి బ్రతికి ఉండటానికి వీల్లేదు అని చెప్పాడు నవ్వుతూ. ప్రతాప్, దామోదర్ నువ్వు ఇప్పుడు మమ్మల్ని చంపుతున్నావు అని నువ్వు ఆనందపడకు, ఏదో ఒక రోజు నువ్వు ఇంతకింతకీ అనుభవిస్తావు అని చెప్తుండగా ఆయన కడుపులో పొడిచాడు కోపంగా. అది చూసిన రామ్కి చాలా బాధగా అనిపించింది. తన తండ్రి చావు ఏం చేతకాని వాళ్ళ చూస్తున్నందుకు తన మీద తనకే కోపం వచ్చింది. అంకిత్ వెళ్ళి రామ్ చేతి నరాలు కోసేశాడు. తర్వాత కాళ్ళ మీద అలానే కోసేశాడు. అలా ఒక్కో చోట కోసేస్తూ నరకం చూపించాడు రామ్కి.
ఇంకా రామ్ కొన ఊపిరితో ఉన్న టైంలో రామ్ని దామోదర్ని అలా వదిలేసి వెళ్ళిపోయారు అంకిత్ అండ్ దామోదర్ ఇద్దరూ కలిసి. రామ్ ఓపిక లేకపోయినా తన తండ్రి దగ్గరికి వెళ్ళాడు. అప్పటికే చనిపోయిన ప్రతాప్ గారిని పట్టుకొని ఏడుస్తూ ఉన్నాడు. తన కళ్ళు కూడా మసకబారుతుంటే తన మైథిలి రూపం తన కళ్ళ ముందు మెదలి అలా తన మైథిలిని ఊహించుకుంటూ తన మైథిలి దగ్గరికి వెళ్ళిపోయాడు రామ్. అలా వాళ్ళందరి చావులో దామోదర్ హస్తం ఉందని అంకిత్ నోటి వెంటే చెప్పిస్తాడు. ఇక ఆ తర్వాత రిషి ఎలా రియాక్ట్ అవుతాడు, దామోదర్ని ఏం చేస్తాడు అనే విషయాలన్నీ నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.